హలో ఫ్రెండ్స్, బీరకాయ తొక్కు పచ్చడి ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి తినండి, మలబద్ధకం పోయిద్ది.
దీంట్లో ఉండే విటమిన్స్ అంతా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మనము తొక్కు పడేస్తాం కానీ పడేయకూడదు. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇది ఆయిలు, ఉప్పు, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, ఇదిగో చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ఇదైతే కొత్తిమీర. ఇవే దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడైతే రెడీ చేద్దాం. స్టవ్ ముట్టించి ప్యాన్ అయితే పెట్టుకొని ఇలా అయితే ఇది ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే చూసారా. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లంతా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదిగో పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వాటర్లో కడిగాము కదా, అందుకే ఆ సౌండ్ అయితే వస్తుంది అలాగా. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఇది చింతపండు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే బాగా ఎర్రగా వేగాలి. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. తిరగమాత అయితే దీనికి పోపు అవసరం లేదండి. ఇదిగో శుభ్రంగా రెండుసార్లు కడిగి అయితే పక్కన పెట్టుకున్నా. ఇది వేసుకుందాం. ఇదైతే బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే శుభ్రంగా కడుగు ఈ విధంగా అయితే బాగా ఎర్రగా వేపుకోవాలండి. వేపుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఎంత బాగా వేగిందో. అట్లా బాగా వేపుకుంటే సరిపోతుంది. ఇవైతే పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఫస్ట్ అయితే మిక్సీకి వేసుకోవాలి. ఈ విధంగా అయితే పల్లీలు పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి వేసుకుందాం. కొంచెం ఉప్పు అయితే దీంట్లో కొంచెం చింతకాయ పచ్చడి వేసుకుంటా. చింతపండు పులుపు సరిపోదేమో, చింతకాయ పచ్చడి అయితే టేస్ట్ కూడా వస్తుంది. చింతకాయ పచ్చడి కొంచెం అయితే వేసుకున్నా. ఈ బీరకాయ కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంత మెత్తగా కాదు, కచ్చా పచ్చిగా. రోట్లో అయితే చాలా బాగుంటుంది. మాకు రోల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీలోనే వేసుకుంటున్నా. మీరు రోట్లో అయినా వేసుకొని చాలా బాగుంటుంది. వాటర్ అయితే వేయొద్దు, వేస్తే బాగుండదు. ఇదిగో ఈ విధంగా అయితే పట్టుకొని కచ్చా పచ్చిగా వాటర్ వేయకుండా అయితే పడదాం అనుకున్నా, తిరగలేదు మిక్సీ. కొంచెం అయితే వాటర్ వేసాను. అదిగో టీ గ్లాస్తో మీరు కూడా వేసుకోండి. రోట్లో అయితే అవసరం లేదు, మిక్సీలో మాత్రమే అవసరం. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు అయితే పెట్టుకుందాం. పోపు అయితే వేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర. ఈ పచ్చడి అంతా ఈ దీంట్లో వేసుకోవాలి. పోపు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్.